కువైట్ వాళ్ళు ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళు బయటకు పోయేటప్పుడైతే వాళ్ళ డ్రైవర్లను తీసుకోరు. డ్రైవర్లని వాళ్ళ అక్క ఇంటి దగ్గర లేకుంటే వాళ్ళ తమ్ముళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చూపెట్టిపోతారు అనమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళ పని చేయనీకి. హాయ్ అన్న, అందరికి నమస్తే, welcome to my channel. ఇంద్రాబాయుడు బట్టలు గిట్టలను సర్దుకుంటాడు, ఇండియాకి ఏమైనా పోతాను అనుకుంటాడా? అదేం కాదు, స్కూల్ సెలవు కదా, హాలిడేస్ కదా, అందులో చలికాలం కదా. ఈ కోవిడ్లో ఏం చేస్తారంటే మొత్తం ఫ్యామిలీ తీసుకొని ఏదైనా విదేశాలకు కానీ, లేకుంటే కువైట్లలో ఓఫ్రా, లేకుంటే ఇంకా షాలే, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట కువైట్లో. ఈ చలికాలము వాళ్ళు ఒక 3 రోజులు 4 రోజులు అక్కడ పోయి ఉండి ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. నన్ను కూడా మా సార్ అయితే రమ్మని చెప్పిండు. కాకపోతే మరి ఎక్కడ పోతున్నా నాకైతే అర్థం కావడంలే, నాకైతే ఏం చెప్పలే. నువ్వు కూడా మాతో ఉండాలి, ఓ 4 రోజులు మనం బయటకు పోతున్నాము, మొత్తం నీ సామాన్లు, నీకున్న బట్టలు గిట్టలు అన్ని సర్దుకొని చెప్పేసి నేనైతే ఇంకా అన్ని సర్దుకుంటున్నాను అనమాట. అంటే ఈరోజు ఇంకో గంటకి 2 గంటలకైతే పోవాలని చెప్పేసిండు. మొత్తం అన్ని నేనైతే సర్దుకుంటున్నాను అనమాట. అంటే చాలా మంది కువైట్ వాళ్ళు ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళు బయటకు పోయేటప్పుడైతే వాళ్ళ డ్రైవర్లను తీసుకోరు. డ్రైవర్లని వాళ్ళ అక్క ఇంటి దగ్గర లేకుంటే వాళ్ళ తమ్ముళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చూపెట్టిపోతారు అనమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళ పని చేయనీకి. మా సార్ మాత్రం, మా సార్కు ఉన్నారు, వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, అందరు చాలా మంది ఉన్నారు. అందులో ఇప్పుడు మా సార్ వాళ్ళ తమ్ముడి ఇంట్లో పనిచేసే తమ్ముడు, ఒక తమ్ముడు అంటే మన తెలుగు ఆయనే, తెలుగు మా తమ్ముడే, అతనైతే సాఫర్ పోతున్నాడు రేపు. కానీ మా సార్ అయితే అక్కడ పెట్టుకోకుండా అయితే కనుక ఇంట్లో రూమ్ ఉంది, అన్నీ ఉన్నాయి అక్కడ, అక్కడ ఏం పెట్టుకోకుండా నన్ను నువ్వు కూడా మాతో పాటు రా, మాతో పాటు ఉండు అని చెప్పేసి నన్ను కూడా తోలుకొని పోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీతో పాటు మొత్తం ఫ్యామిలీ అంతా పోతున్నారు, వాళ్ళ పిల్లలు, మా సారు, మొత్తం అందరూ అయితే పోతున్నారు. అక్కడ ఒక పెద్ద ఇల్లు తీసుకొని మరి ఎక్కడికో నాకైతే తెలియదు, నాకైతే ఇంకా చెప్పలే, మనం అడగకూడదు కదా, ఆడిపోతున్నాం సార్ ఎక్కడికని మనం అడగకూడదు, రమ్మంటే పోవాల్సింది అంతే. కాబట్టి నేనేమైతే అడగలే, నేనేం అడగలే, సరే పోదా సరే అని చెప్పేసిండు. సరే చెప్పు రెడీగా ఉండని చెప్పిండు. అందుకే ఇప్పుడు బట్టలను సర్దుకుంటున్నా. చూడండి, మా సార్ చాలా మంచోడు. ఎందుకంటే ఏ కోవిడ్లో చేయరనమాట. వాళ్ళను వాళ్ళతో పాటు తీసుకుపోయి వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు అక్కడ. వాళ్ళు అంటే ఒక ఇల్లు లాంటిది తీసుకుంటారు అనమాట. ఒక ఇల్లు లాంటిది తీసుకొని ఆ రూమ్ పెద్ద ఇల్లు, దాంట్లోనైతే ఉంటారు. ఒక 4 రోజుల, 3 రోజుల, లేకుంటే 5 రోజుల అట్లయితే రెంట్ తీసుకుని అయితే ఉంటారు. అంటే చాలా మంది తీసుకోరు. ఒకవేళ వాళ్ళని ఎక్కడికైనా కువైట్లో కానీ, కువైట్లో ఊరు బయట కానీ, లేకుంటే ఇంకా విదేశాలకు కానీ ఎక్కడికైనా సరే ఎవరిని తీసుకోరు. డ్రైవర్లని అస్సలు తీసుకోరు. వాళ్ళ బంధువుల దగ్గర చూడైతే పోతారు. నన్నైతే ఇంకా మా సార్ రమ్మన్నాడు. అందులో నాకు ఇప్పుడు చలికాలం కదా, చలి చాలా విపరీతంగా అయితే ఉంది. ఏం చెప్పిండంటే, మనం అక్కడ పోతున్నాం కదా, నీకు చలి కోటు స్వెటర్లు ఉన్నాయంటే, ఉన్నాయి బాబా కానీ పాతడు అని చెప్పిన. ఇంతకుముందు అంటే 11 దినాలు పెట్టి ఒకటి ఎడిడాస్ కంపెనీ తెచ్చిండు, ఎడిడాస్ది స్వెటర్ తెచ్చిండు. మళ్ళీ రాత్రి పోతున్నామని చెప్పేసి అక్కడ చలి ఎక్కువ ఉంటుందని చెప్పి నాకైతే బట్టలు అయితే తెచ్చిండు. ఆ చలికోటు, ఇంకా ఒక క్యాపు, ఇంకా మనం వేసుకునే షూస్ కేసు ఉండేది, అవి సాక్సులు, ఇవన్నీ అయితే చాలా తెచ్చిండు అనమాట. ఎందుకంటే చలి బాగా విపరీతంగా ఉంది వేసుకొని చెప్పి నాకైతే రాత్రి అయితే అన్ని తెచ్చిండు. ఇప్పుడు మరి ఎక్కడ పోతున్నా నాకైతే తెలియదు.
ఎక్కడ పోతున్నానో ఏమో నాకైతే తెలియదు. నేను అక్కడ పోయిన తర్వాత ఇంకొక వీడియో తీస్తాను. నేను ఈరోజు మా సార్ వాళ్ళని పడి ఇక్కడ వచ్చానని చెప్పేసి ఒక వీడియో అయితే మీకు తీసి పెడతాను. అక్కడ ఉన్నటువంటి ఏ విధంగా ఉంది, అంత ఏంది, లొకేషన్ ఏంది, అక్కడ ఎంత బాగుంటది అనేసి వీడియో తీసి పెడతా ఉంటా. మీరు వీడియో మీకు ఇస్తే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా అయితే. ఇంకా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కాదు, మీకు ఇష్టం ఉంటే, మీకు నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి నేనేమేమి పెట్టుకుంటున్నానో బ్యాగ్లో మొత్తం అన్ని చూపిస్తాను. ఇది బ్యాగు, ఈ బ్యాగ్లో నేను ఏమేమి పెట్టుకుంటానో మీకు అన్ని చూపిస్తాను చూడండి. అంటే మా సార్ మాత్రం చాలా మంచోడు, చాలా చాలా మంచోడు. ఎక్కడికైనా సరే వాళ్ళ బంధువుల దగ్గర కానీ లేకుంటే వాళ్ళ దగ్గర విడిచిపెట్టాడు. మా సార్తో పాటే నన్ను కూడా తోలకపోతాడు. తినడం కానీ ఏమైనా తీపడం కానీ అయితే ఏం ఇబ్బంది అయితే ఉండదు. ఈ చలికాలం నాకైతే చూడండి, ఇదిగో ఇదే చూడండి బట్ట, స్వెటర్ రాత్రి తెచ్చిండు. ఇది మా సార్ ఇచ్చిందే. ఇది వచ్చేసి ఇది మా సార్ ఇచ్చిందే. ఇంకోటి ఇది రాత్రి తెచ్చిండు. ఇది చూడండి, ఇది రాత్రి తెచ్చిండు స్వెటర్, కొత్త దొంగ ఓపెన్ కూడా చేయలేదు చూడండి. ఇంకా చిన్న అది తీయం కూడా తీయలే, పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ తీయం కూడా తీయలే. ఎట్లా ఉంది, దీనికి ఉంది అన్న కొత్తది ఇది. ఇదో చూడండి, ఇదో ఇట్లా ఉంది చూడండి. ఇంకా చించ కూడా చించాలే. ఇది ఒకటి, ఇది చూడండి ఇట్లా బట్టలు ఇవి చలికాలం వేసుకునేది అనమాట. ఇవి మనం వేసుకుని అది ఇది లోపల వేసుకుని ప్యాంట్ వేసుకుని మళ్ళీ విపరీతంగా అవుతుంది చలి, మామూలుగా అయితే ఉండకోబెట్టలో చంపేస్తుంది. ఇంకా అట్లే దీంతో పాటు చూడండి, ఇదిగో ఏం తెచ్చిందంటే ఇది ఒకటి, ఇది కూడా అదే, ఇది కూడా సేమ్ లోపల వేసుకునేది, దీన్ని కూడా ఓపెన్ చేయలేదు చూడండి. ఇది ఇంకా చూపిస్తాను చూడండి. ఇంకా క్యాపు, ఇదిగో ఈ క్యాప్ కూడా కొత్తదే, క్యాప్ కూడా తెచ్చిండు రాత్రి. ఇంకా అట్లే ఇవ్వండి ఇవి సాక్సులు, ఇవి సాక్సులు అనమాట. ఈ సాక్స్ కూడా తెచ్చిండు, మొత్తం అన్ని తెచ్చిండు. ఏమి ఇబ్బంది పడకూడదు చలికి అని చెప్పేసి. అక్కడ పోయిన చాలా చాలా చలికి ఉంటది కాబట్టి ఇవన్నీ నువ్వు తెచ్చుకో, ఏం పడి తెచ్చుకో. ఇంకా నీ బట్టలు, టవాల్ కానీ, ఇంకా ఏమన్నా పర్ఫ్యూమ్స్ కానీ, మనం పట్టించుకునేది క్రీముల్స్ కానీ. ఇది చూడండి, ఈ క్రీములు తీసుకుంటున్నా, ఈ క్రీము, ఇంకా సాఫ్ట్ నివియా క్రీము, ఇంకా చార్జర్ అంటే అది మామూలే, ఇంకా ట్రిమ్మరు సేవింగ్ చేసుకోనికి, ఇంకా గార్నియర్ ఫేస్ క్రీము, ఇంకా తలనొప్పి వచ్చే మాత్ర, తలనొప్పి ఇక్కడ చలికాలం ఎక్కువ తలనొప్పి వస్తుంది, తలనొప్పి రానికి వచ్చే మాత్ర, ఇంకా సెల్లు చార్జరు, ఇవన్నీ మామూలే. ఇంకా ఇవన్నీ తీసుకుపోతున్నాయి. ఇవన్నీ కాకుండా ఇంకా ఇదిగోండి సంకలో కంపు కొట్టుకోకుండా రోల్ ఇవి, ఇంకా నా వెంట్రుకలకు స్నానం చేసిన తర్వాత పడిచిన ఫుడ్, ఎయిర్ ఫుడ్, ఇవన్నీ ఇంకా తీసుకుపోతున్నా. మొత్తం అన్ని బ్రష్, టూత్ బ్రష్, ఇంకా నాతో పాటు ప్యాంట్ అంట, బట్టలు, ఇవన్నీ అయితే నేను తీసుకుపోతున్నా. కాకపోతే ఎక్కడికి పోతున్నాడు అనేది నాకైతే తెలియదు. మరి కోవిడ్లోనేనా, లేకుంటే వేరే దేశాలకు ఏమన్నా పోతున్నాడా, లేకుంటే అంటే కారులోనే పోతారు వీళ్ళు, సౌదీ, ఖతర్ ఇలాంటి దగ్గర దగ్గర దేశాలకు అయితే కారులోనే పోతారు. మళ్ళీ నాకైతే తెలియదు ఎక్కడ పోతుండో, నాకు చెప్పలే, వీళ్ళు చెప్పరు అన్నమాట, ఇలాంటివి చెప్పరు. నేను అక్కడ పోయిన తర్వాత మీకు వీడియో తీసి క్లియర్, ఇదిగో ఇది నేను ఇక్కడికి వచ్చిన నా రూము, నాకు ఇచ్చిన రూము ఏంది అనేది వంటిది మీకైతే మొత్తం క్లియర్, ఎటువంటి పరిస్థితి ఏంది అని చెప్తా. ఇంకా నేనైతే ఇప్పుడు బట్టలు సర్దుకోవాలి, బట్టలు అయితే సర్దుకునేట్టు ఉన్నాయి. నా ఒంటి గంటకు పోవాలని చెప్పింది మా సారు.
అన్నీ దీనిలో పెట్టేసుకుంటే అట్లే బ్లాంకెట్, ఇంకా రగ్గు కూడా, రగ్గు, టీ కాంచుకునేకి ఇవన్నీ తీసుకొని అయితే పోతున్నా. చూడాలి ఎన్ని రోజులు ఉంటారు మళ్ళీ, 3 రోజులు 4 రోజులు అని చెప్పేసిండు. 4 రోజులు అయితే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేయాలి రెడీగా. ఇగో నేను బట్టలు తెచ్చుకున్నా. ఇవి నేను వేరే కదా నా బట్టలు. ఇవి వచ్చేసి ప్యాంట్ అనమాట. బాడీలు, ప్యాంట్లు ఇవన్నీ తెచ్చుకున్నా ముందుగానే రెడీ తెచ్చి పెట్టుకున్నా. నైట్ ప్యాంటు కూడా ఉండాలి కదా. ఇంకో స్వెటర్ చూడండి, ఇది ఒక స్వెటరు, ఇది కూడా స్వెటర్. మొత్తం 3 స్వెటర్లు తీసుకుపోతున్నా. 3 స్వెటర్లు ఉండాలి, 1 2 3, 3 ఉంటేనే, లేకుంటే చలి చచ్చిపోతాం. విపరీతమైన చలి అయితే ఉంటుంది కాబట్టి చలికి తట్టుకోవాలంటే ఖచ్చితంగా స్వెటర్. దాంతోపాటు ఇంకా మామూలుగా లోపల వేస్తుంది. ఇది ఒకటి టీ షర్టు, ఇంకొకటి 2-3 టీ షర్ట్లు అయితే ఉన్నాయి. మొత్తం టీ షర్ట్లే, బట్టలు గిట్ల ఏం లే, అన్ని టీ షర్ట్లు తీసుకుపోతున్నా. మరి ఎన్ని రోజులు ఉంటారో అయితే నాకైతే తెలియదు. అన్నీ అయితే మొత్తం అన్నీ నేను పెట్టుకుంటున్నా. ఇవి స్వెటరే ఉన్నాయి దండిగా. ఈ స్వెటర్లు సరిపోతే ఏం పాడం మళ్ళీ నాకైతే తెలియదు. ఇవన్నీ నేను కోసం సర్దుకుంటున్నా, మొత్తం లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఏమేమి కావాలి, ఏమేమి తీసుకోవాలి అనేసి మొత్తం దీంట్లో కూడా సర్దేసుకొని వెళ్ళిపోవడమే. 3 రోజుల వరకు పని బాట ఏముండదు, తినడం, ఖాళీగా రూమ్లో కూర్చోవడమే. అయితే చలి చంపేస్తుంది. తిండి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. అంతా వాళ్ళు తినే తిండి అనమాట. మొత్తం వాళ్ళైతే ఏం తింటారో అదే తిండే మొత్తం మనకి ఇచ్చేది, వాళ్ళు తినే తిండి అయితే ఇస్తారు. ఇది ఒకటి ఇంకా ఉన్నాయి, ఎందుకు బా ఇంకా చాలే స్వెటర్ 2 చాలే, 2 స్వెటర్లు చాలు 3 రోజులకి. అదొకటి అది పెద్దగా ఉంది, చూద్దాం, అది వేసుకొని పోతా, అది వేసుకుని అయితే పోతా, అది వేసుకుని పోతే సరిపోతుంది. ఇంకా ఉన్నాయి కదా బట్టలు మొత్తం ప్యాంట్లు సరిపోయేట్లేదు బ్యాగ్ అయితే మొత్తం నేను సర్దుకుంటున్నా, తొక్కితే పోతా లోపలికి. ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే చలి భలే పెడుతుంది, విపరీతంగా చలి ఉంటుంది కాబట్టి ఇది లోపల వేసుకొని మళ్ళీ ప్యాంట్ వేసుకొని మళ్ళీ టీ షర్ట్ వేసుకొని ప్యాంటు అంటే ఇది ఇన్నర్ వేర్ ఇది అయితే ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా చలి చంపేస్తుంది కాబట్టి అది ఖచ్చితంగా పెట్టుకోవాలి. అట్లే ఇవి కూడా ఖచ్చితంగా అయితే ఉండాలి, ఇవి కూడా ఖచ్చితంగా అయితే ఉండాలి. కానీ చల్లగా ఉన్నాయి ఇవి, రాత్రి వాష్ చేసుకున్నాయి ఇవి, చల్లగా చల్లగా ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లే, చూద్దాం ఒక కవర్లో పెట్టేస్తాను. ఇది కూడా చలి పెట్టదు, ఇవి చలి పెట్టదు, ఇవి ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే చలికి చచ్చిపోతాం. చలి విపరీతంగా పెడతాం అక్కడ. అంటే ఇప్పుడు ఏ గల్ఫ్ కంట్రీలో చలి ఎక్కువ కదా, ఇప్పుడు చలి విపరీతంగా పెడుతుంది అనమాట. కాబట్టి ఇవి ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇంకా క్యాప్ దీనిలో పెట్టుకుందాము. క్యాపు, ఈ బట్టలు ఇవి ఇవి ఉంటాయి అనమాట. ఇవి ప్యాంటు చూడండి, ఇది వేసుకొని టీ షర్ట్ వేసుకొని దీనిపైన ఇంకొక బట్ట ఇంకొకటి డ్రెస్ వేసుకొని, అంటే ఇది వేసుకోవాలి, మళ్ళీ టీ షర్ట్ వేసుకోవాలి, మళ్ళీ బాడీ అది వేసుకోవాలి. ఇది ఒకటి.
ఇవే సరిపోయింది దీనికి. దీన్ని అంటే ఇదే సరిపోయింది. అరేంజ్ చేయాలబ్బా. ఇంకా ఉన్నాయి, టవాలు ఉన్నాయి, ఇంకా అవన్నీ ఉన్నాయి. బాడీలు టవాళ్ళు అన్నీ ఇవన్నీ ఒకదాన్ని పెట్టుకుంటాలే. బాడీలు ఇవన్నీ దీంట్లో పెట్టేస్తా. కొంచెం చల్లగా ఉన్నాయి, ఏం చేయాలబ్బా, దీంట్లో పెట్టేస్తా. ఇది ఏ బస్. ఇంకా అంతేలే. ఇంకా మనకు దీంట్లో ఏమన్నా పెట్టుకునేది ఉన్నాయా చూద్దాం. మర్చిపోయాను. ఇది ఖచ్చితంగా పెట్టుకోవాలా, ఎందుకంటే ఇది మనం వీడియో దీనికి కావాలా. వీడియోలో అక్కడ పోయిన తర్వాత పెట్టుకుని మాటలకి అయితే ఇది కావాలా, ఖచ్చితంగా ఇది మనకు కావాలి. ఇది పెట్టుకుని దాని అక్కడ దీన్ని పెట్టేస్తాంలే, దీన్ని పెట్టేస్తే ఉంటుంది అది. ఇంకా ఈ స్వెటర్ నేను వేసుకుంటా. ఈ టువాలంటే టవాలా ఖచ్చితంగా కావాలా, టవాల్ కూడా పెట్టేస్తాం, దీంట్లోనే పెట్టేస్తే పోతుంది పని. టువాలలో అంతా మనకైతే ఫుడ్ గిడ్డు మొత్తం అంతా వాళ్ళే. రూమ్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, చూపిస్తుంది చూడండి రూమ్ పోయిన తర్వాత అక్కడ. మరి ఎక్కడ పోతుందో నాకైతే తెలియదు. డ్రైవర్లని ఎవరే కానీ కోవిడ్లో ఎక్కడ తీసుకోరు. మా సార్ మంచోడు కాబట్టి వాళ్ళతో పాటు నన్ను కూడా ఉందురా, డ్యూటీలు చేసేసి ఇప్పుడు స్కూల్ డ్యూటీలు ఉన్నప్పుడు ఇక్కడ తిరుగుతున్నా కదా, ఓ 3 రోజులు రిలాక్స్గా ఉండు, అక్కడ మాతో పాటు ఉండు, మేము ఏమి తింటే దానికి ఇస్తామని చెప్పిండు. కాబట్టి నేను కూడా చాలా, నాకు కూడా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. 3 రోజులు వాళ్ళతో పాటు ఉండడం అంటే, అందులో వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు మనం ఉండడం అంటే గొప్పది కదా. మా సార్ మంచోడు, అందుకే చెప్తున్నాడు, చాలా మంచోడు. ఇవన్నీ అయితే నాకు తీపిచ్చిండు. ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకొని మళ్ళా వీడియో అయితే పెడతా. అక్కడ పోయిన తర్వాత మొత్తం వీడియో చూపిస్తా అంతా మీకు. అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలు అయితేనేమి, నేను ఎక్కడికి పోయినా, నా రూమ్ ఏంది అనేది మీకు అయితే చూపిస్తా. వీడియో మీకు ఇస్తే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.